ఛానల్లోకి స్వాగతం. ఈరోజు తులారాశి వారి గురించి తెలుసుకుందాం. తులారాశి వారికి ఆగస్టు ఎనిమిదవ తేదీన ఏం జరగబోతుంది, గ్రహాల కదలిక మిమ్మల్ని ఎలా మార్చగలుగుతుందో, అలాగే మీరు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలో పూర్తి అంశాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. అలాగే ఒక స్త్రీ మీకు తోడుగా ఉంటుంది, వారెవరో పూర్తి అంశాలు తెలుసుకుందాం. ఈ రాశివారు చూడటానికి గంభీరంగా కనిపించినా మనసు మాత్రం వెన్నెలా ఉంటుంది. వీరికి కోపం వచ్చినప్పుడు మీ మాటలో మీకే తెలియకుండా ఉంటారు. ఇతరులకు కష్టం వచ్చినప్పుడు వీరు అండగా ఉంటారు. అలాగే ఈ రాశివారు అందరితో ప్రేమగా మాట్లాడుతారు, అబద్ధాలు మాట్లాడరు, ఉన్నది ఉన్నట్టుగా మాట్లాడతారు. దానివల్ల వీరికి శత్రువులు ఎక్కువగా ఉంటారు. కొంతమంది వీరి నుండి దూరమైపోతారు. వీరు ఎవ్వరిని మోసం చేయరు, కానీ వీరినే వీరి చుట్టూ ఉన్న వాళ్ళు మోసం చేస్తారు. కష్టాల్లో ఉన్నప్పుడు ఎవరు కూడా సహాయం చెయ్యరు, వీరి దగ్గరికి కూడా రారు. ఎవరిని ఉద్దేశపూర్వకంగా ఎవరిని మోసం చేయరు, కానీ మీ చుట్టూ ఉన్న వాళ్ళే మిమ్మల్ని ఉపయోగించుకొని మిమ్మల్ని మోసం చేస్తారు. కష్టకాలంలో మిమ్మల్ని ఎవ్వరూ ఆదుకోరు, కానీ మీ చేతే సహాయం పొందేవారు మిమ్మల్ని కించపరుస్తారు. మీరు కష్టజీవి. ఇప్పటి వరకు అన్ని కష్టాలే, కానీ ఇప్పుడు సమయం మారింది. ఆగస్టు ఎనిమిదవ తేదీన మీకు అనుకూలమైన సమయం. మీ వెంట ఉండి మిమ్మల్ని ముందుకు తీసుకెళ్తారు. ఒక స్త్రీ ముందుకు తీసుకెళ్తుంది. వారెవరో కాదండి, మీ మంచి కోరి మీకోసం ప్రాణమిచ్చే మీ భార్య. మీ భాగస్వామి ఎప్పుడూ మీకు తోడు ఉంటుంది, అలాగే అండగా ఉంటుంది. మిమ్మల్ని ఎంతో ఎత్తుకు చూడాలని అనుకుంటుంది. అలాగే ఆగస్టు నెలలో అందులో ఎనిమిదవ తేదీన వీరికి చాలా అనుకూలంగా ఉంది. ఈరోజు అదృష్టం. అలాగే మీ తోబుట్టులతో ప్రేమగా ఉండండి, మీకు కలిసి వస్తుంది. అలాగే గ్రహాలు ఒక రాశి నుండి మరో రాశికి ప్రవేశించినప్పుడు శుభయోగాలు అశుభయోగాలు ఏర్పడుతూ ఉంటాయి. ఆగస్టు నెలలో ఎనిమిదవ తేదీన వీరికి అన్నీ అనుకూలంగా ఉన్నాయి. ఈ నెలలో ఆగస్టు ఎనిమిదవ తేదీన తులారాశి వారికి ఆర్థిక పరిస్థితి స్థిరంగా ఉంటుంది. అయితే దీనికోసం జాగ్రత్తగా ప్రణాళిక వేసుకోవడం, ఆలోచించి ఖర్చు చేయడం చాలా అవసరం. మీ బడ్జెట్ను ఒక్కసారి సమీక్షించుకోండి. అలాగే అనవసరమైన ఖర్చులకు దూరంగా ఉండండి. అలాగే మీకు బోనస్ లేదా ఏదైనా బహుమతి లభించవచ్చు. అవసరం లేని షాపింగ్ను నివారించడానికి ఏదైనా కొనే ముందు కాస్త ఆలోచించడం మంచిది. మీ ఆర్థిక విషయాలపై మీకు మరింత నియంత్రణ ఇస్తుంది. కెరీర్ విషయానికి వస్తే తులారాశి వారికి వృత్తిపరంగా ఎదుగుదల, గౌరవం లభిస్తుంది. ముఖ్యంగా ఎనిమిదవ తేదీన వరలక్ష్మి వ్రతం రావడం వల్ల మీ సమన్వయ నైపుణ్యాలు అద్భుతంగా పనిచేస్తాయి.
బృంద ప్రాజెక్టులో మీ పనితీరు సహోద్యోగుల నుండి ప్రశంసలు అందుతాయి. అలాగే పనులను సకాలంగా సమర్థవంతంగా పూర్తి చేయడానికి ఈ రోజు నుంచి ఒక మంచి సమయం వచ్చింది. ఇక ఈ రాశి వారికి ప్రేమ జీవితం ఎలా ఉంటుందంటే, తులారాశి వారికి ప్రేమ జీవితం చాలా ఆనందకరంగా ఉంటుంది. మీ మధ్య ఉన్న అపార్థాలను తొలగించడానికి ఇది సరి అయిన సమయం. ఈరోజు వరలక్ష్మి వ్రతం కాబట్టి మీ భాగస్వామితో కలిసి పూజ చేసుకోండి. ఉన్న సమస్యలన్నీ తొలగిపోయి ఆనందంగా ఉంటారు. మనసు విప్పి లోతుగా బంధాన్ని పెంచుకోండి. ఒంటరిగా ఉన్నవారు ఏదైనా సామూహిక కార్యక్రమాలు లేదా ఒకే అభిరుచులు ఉన్న వ్యక్తులతో కలిసి ప్రయాణం చేయండి. అలాగే ఈరోజు కొత్త వ్యక్తిని కలుసుకునే అవకాశం ఉంది. కొన్ని చిన్న చిన్న ప్రేమపూర్వక విషయాల్లో మనసు విప్పి వారి మాటలు వినడం లాంటివి చేయండి. మనసుకు ప్రశాంతత ఉంటుంది. వ్యాపార విషయంలో చూస్తే ఈరోజు చాలా అనుకూలంగా ఉంది. అలాగే ఈరోజు అనుకూలమైన ప్రయాణాలు కూడా చేస్తారు. వ్యాపారంలో షేర్ మార్కెటింగ్ వారికి, సాఫ్ట్వేర్ వారికి, అలాగే క్లయింట్స్ కొత్త పరిచయాలు అవుతారు. వ్యాపారంలో అభివృద్ధి చెందుతారు. కొన్ని ఆలోచనలు ఎక్కువగా అవుతాయి. ఫైనాన్షియల్గా వారికి అధిక లాభాలు పొందుతారు. ఈ రాశి వారికి ఒక అడుగు వెనక్కి వేస్తే రెండు అడుగులు ముందుకు వేస్తారు. వీరికి ఈ రోజులు చాలా అనుకూలంగా ఉన్నాయి. వీరు ఎంత కష్టపడితే అంత రెట్టింపు ఫలితాలు వస్తాయి. రాశి వారికి గ్రహాలు అనుకూలిస్తున్నాయి. తులారాశి వారికి డబ్బు కొన్నిసార్లు చేతికి అందవు, కానీ అత్యవసర పరిస్థితుల్లో డబ్బు చేతికి అందుతుంది. అలాగే ఈ రాశి వారికి మీ చుట్టూ శత్రువులు ఉంటారు. వారు ఎవరో తెలుసుకొని వారికి దూరంగా ఉండండి. ఇలా చేయడం మీకు అన్నింట్లో శుభాలు జరుగుతాయి. ఈ శత్రువులు మీరు ఎప్పుడు కింద పడతారా అని చూస్తారు. అది వారికి ఛాన్స్ ఇవ్వకండి. విద్యార్థుల విషయానికి వస్తే అన్నింట్లో మంచి ఫలితాలు వస్తాయి. విజయం సాధిస్తారు. రాశి వారికి చిన్నప్పటి నుండి కష్టాలు, అవమానాలు చాలా ఎక్కువగా. అలాగే వీరు కష్టజీవి. ఇప్పటి వరకు అన్ని కష్టాలే, కానీ ఇప్పుడు సమయం వచ్చింది, మీకు అనుకూలంగా ఉంటుంది. ఆరోగ్య విషయానికి వస్తే తులరాశి వారికి రోజువారీ పనుల మధ్యలో కాస్త విశ్రాంతి తీసుకోవడం చాలా ముఖ్యం. రోజు కనీసం ఆరు గంటల నుండి ఎనిమిది గంటల పాటు నిద్రపోవాలి. మీ శరీరం, మనసు రెండింటినీ తాజాగా ఉంచుతుంది. ఈ రాశిలో ఉన్నవారు ఏ వృత్తిలో వారైనా నీరు ఎక్కువగా తీసుకోవాలి. రోజంతా కాసేపు వాకింగ్ చేయడం వల్ల మీ మానసిక స్థితి, ఏకాగ్రత మెరుగుపడుతుంది. ఆర్థిక సమస్యలు ఈరోజు తొలగిపోతాయి. మీరు ఆర్థిక ప్రయోజనాలను పొందుతారు. ఒక మత సంబంధిత ప్రదేశానికి మీరు యోగి వంటి వారి దగ్గరికి వెళ్ళడం గ్రహరీత్యా మంచిది. వల్ల ప్రశాంతత, మనసుకు శాంతి కలుగుతుంది. మీకు మీ ప్రియమైన వారికి మధ్యన మూడవ వ్యక్తి జోక్యం మరింత రాపిడి కలిగేలా చేస్తుంది. మీరు ఏమి చేసినా అధికారం చేయించేలా హోదాలోనే ఉంటారు. అలాగే తులరాశి వారికి ఒక అద్భుతమైన, అత్యంత శుభప్రదమైన రోజు. భాగస్థానంలో గురుడు, వృత్తి స్థానంలో శుభగ్రహాలు, లాభస్థానంలో లాభాధిపతి, ఆరవ ఇంట్లో యోగాకరుడైన శని సంచారం వల్ల మీ జీవితంలో అదృష్టం, కీర్తి, విజయం వస్తుంది. గ్రహాల సంచారం వల్ల అదృష్టం వస్తుంది. అద్భుతమైన క్రమశిక్షణలో సాగుతూ మీ గొప్ప ఫలితాలను అందిస్తుంది. ఉద్యోగ విషయానికి వస్తే ఈరోజు మీ ఉద్యోగంలో కొన్ని సవాళ్లు ఎదుర్కోవచ్చు. అయితే వాటిని అధిగమించడానికి ధైర్యంగా ఉండండి. మీ పనిలో మరింత శ్రద్ధ పెట్టడం మంచిది. ఈరోజు మీరు మీ అంతర్దృష్టిని అనుసరించండి. మీరు చేసే ప్రతి పనిలోనూ జాగ్రత్తగా ఉండండి. ఏదైనా లక్ష్మీ దేవాలయం లేదా అమ్మవారి ఆలయానికి వెళ్ళి ఆవు నెయ్యి దీపం వెలిగించండి. లేదా ఇంట్లో వరలక్ష్మి వ్రతం చేసేటప్పుడు మీరు సాష్టాంగ నమస్కారం చేయండి. చేయడం వల్ల మీ జీవితంలో ఉన్న చిన్న చిన్న సమస్యలు తొలగిపోయి ఆనందంగా ఉంటారు. అలాగే మీ భాగస్వామితో ప్రేమగా, ఆప్యాయంగా ఉండండి. చిన్న చిన్న విషయాల గురించి పెద్దగా పట్టించుకోవద్దు. ఆగస్టు ఎనిమిదవ తేదీన ముఖ్యమైన నిర్ణయాలు తీసుకునేటప్పుడు జాగ్రత్తగా ఉండాలి. ఈరోజు మీ ఆరోగ్యం, ఆర్థిక వ్యవహారాల పట్ల శ్రద్ధ వహించండి. అన్ని శుభాలు జరుగుతాయి. ఇక ఆర్థిక విషయాల్లో జాగ్రత్తగా వహించండి. కొత్త పెట్టుబడులు పెట్టే ముందు బాగా ఆలోచించి ముందడుగు వేయండి. అవసరమైతే మీ భాగస్వామి సలహాలు తీసుకోండి. అన్ని శుభాలు జరుగుతాయి.